Sweet corn kurma కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఉడికించిన స్వీట్ కార్న్ ఒక కప్పు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, గసగసాలు మూడు టీ స్పూన్లు, జీడిపప్పు కొద్దిగా, టొమాటో కెచప్ మూడు టేబుల్ స్పూన్లు, ఫ్రెష్ క్రీమ్ అరకప్పు, కసూరి మేతి కొద్దిగా, పంచదార ఒక టీ స్పూన్, ఉప్పు తగినంత, కారం తగినంత, గరం మసాలా ఒక టీ స్పూన్, జీలకర్ర పొడి అర టీ స్పూన్, ధనియాల పొడి అర టీ స్పూన్, వెన్న రెండు టేబుల్ స్పూన్లు.
ఫస్ట్ బటర్ తీసుకోవాలండి. అది కొంచెం మెల్ట్ అయ్యాక ఆనియన్ పీసెస్ వేయాలి,
ఓకే
గ్రీన్ చిల్లీస్,
ఓకే
అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలండి గీత గారు.
ఓకే
నెక్స్ట్ ఇది కాజు గసాలు కలిపి పేస్ట్ చేసి పెట్టాను నేను, ఇది వేసేయాలి.
ఓకే water కావాలా?
వాటర్ యాడ్ చేయాలండి. కొంచెం కుక్ కానివ్వండి, అది లిడ్ పెట్టేసేయండి.
మూత పెట్టేద్దామా?
గీత గారు కొంచెం ధనియా పౌడర్ అండి, కొంచెం జీరా, కొంచెం garam masala, little bit sugar అండి.
ఓకే
నెక్స్ట్ టమాటా కెచప్ అండి, red chilli powder,
అడిగారు. okay
salt వేద్దామండి. నెక్స్ట్ మొత్తం టేస్ట్ చేంజ్ చేస్తుంది క్రీమ్ అండి. ఇది ఫ్లేవర్ కోసం కస్తూరి మేతి.
Kasuri methi. Okay okay.
Next corn అండి, మెయిన్ ఇంగ్రీడియంట్.
సో ఇది ఆల్రెడీ ఉడికించి పెట్టారా?
ఇది బాయిల్ చేసి పెట్టేసానండి.
ఓకే ఓకే
లిడ్ పెట్టేసండి గీతారు. జస్ట్ టూ మినిట్స్లో రెడీ. ఆయిల్ వచ్చేసిందండి.
ఓకే.
ఓకే, ఆఫ్ చేసేయండి. నెక్స్ట్ సర్వ్ చేసుకుందామండి. కాజుతో డెకరేట్ చేద్దామండి.
చూసారు కదండి, వేడివేడిగా Sweet Corn Korma రెడీ అయిపోయింది.